ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈరోజు చాలా ముఖ్యమైనదండి. చాలామంది ఏమంటారంటే, అరే చదువుకుంటున్నాను రా, ఇది అయిపోయాక చూస్తా, అరే జాబ్ లైఫ్ రా, ఫుల్ బిజీ, జాబ్ అయిపోయాక చూస్తా, అరే గవర్నమెంట్ జాబ్ రా, జాబ్ నుంచి రిటైర్ అవుతాను కదా ఆ తర్వాత. ఇలా ఎవరైతే మనం ఎప్పుడైతే చేయాల్సినవి చేయకుండా స్కిప్ చేస్తూ ఉంటామో, అందులో దైవ సంబంధమైనటువంటివి, ధర్మానికి సంబంధించినటువంటివి, న్యాయానికి సంబంధించినటువంటివి, అటువంటివి కనుక స్కిప్ చేసుకుంటా పోయినట్టయితే ఏం జరిగింది ఏంటో చూడండి. ఔషధాలు దొరికేది ఇహలోకంలోనే. ఈ ఔషధాలు అనేవి ఏంటి? నిన్ను మార్చడానికి కావచ్చు, నిన్ను గొప్పగా ఉంచడానికి కావచ్చు, నీకున్న రోగాలు నయం చేయడానికి కావచ్చు. ఇక్కడే శరీరాన్ని, ఆత్మను బాగు చేసుకోలేని వాడు ఔషధరహితమైనటువంటి పరలోకంలో ఎలా సుఖపడగలడు? Basic logic. ఈ సృష్టిలో ఒక్క భూమండలం మీదే నీకు అన్ని రకాల ఔషధాలు లభిస్తాయి. పరలోకంలో నీకు ఔషధాలు అనేవి అసలు ఉండవు, అక్కడ ఏమి ఉండవు. అలాంటప్పుడు నీ ఆత్మను ఇక్కడ శుద్ధి చేసుకోకపోతే, ఇక్కడ నువ్వు తత్వజ్ఞానం పొందలేకపోతే, ఇక నువ్వు ఈ దేహాన్ని వదిలిపెట్టి నువ్వు మరణించిన తర్వాత పైలోకాలకు వెళ్తావు, నరకమా స్వర్గమా what ever it is. ఇంకక్కడ నువ్వు పొందే ఆత్మజ్ఞానం ఏమని ఉంటుంది? ఉండదు కదా. కాబట్టి శరీర ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అది బాగున్నప్పుడే తత్వజ్ఞానం కోసం ప్రయత్నం చేయాలి. కొంతమంది పదవి నుండి విశ్రాంతి లభించాక దేవుని గురించి ఆలోచిద్దాంలే అని అనుకుంటా ఉంటారు. అప్పుడు ఇక చేసేదేముండిద్ది? నిన్ను అసలు పదవి నుంచి అసలు ఎందుకు తీసేస్తారు? నీకు అంత ఓపిక లేదు అని, అంత టైం లేదు అని, శరీరం శిథిలమైపోయే వేళ వచ్చిందనే కదా పదవి నుంచి తొలగించేది, పంపించేసేది. నీకు శరీరం అన్నది ఇక సహకరించదు, ఇక శిథిలమైపోయే సమయం వచ్చేసింది అయ్యా. అటువంటప్పుడు ఇంక నువ్వేం పని చేస్తావు? అందుకే నిన్ను పదవి నుంచి తొలగించేది. అప్పుడు ఇక ఆధ్యాత్మిక చింతన మొదలు పెడదామనుకుంటే కోశాగారం తగలబడిపోతుంటే నుయ్యి తవ్వడం మొదలుపెట్టినట్టే. That means మనకి మొత్తం డబ్బు లేదంటే ధాన్యం ఇవన్నీ ఉంటాయి కోశాగారం, ఓకేనా? తగలబడుతుంది. అప్పుడు ఏం చేయాలి? దాన్ని ఆర్పాలి. ఏం చేయాలి? ఆర్పాలి. నీళ్ళు కావాలి. నీళ్ళు కావాలంటే బావి ఉండాలి. బావి ఆల్రెడీ ఉంటే అందులో నీళ్లు తోడి నువ్వు దాన్ని మంటలు ఆర్పుతావు. నువ్వు అప్పుడు బావి తవ్వడం మొదలెడితే ఇదే పాయింట్ ఇక్కడ. సో బై బర్త్ చిన్నప్పటి నుంచే, తల్లిపాలు తాగుతున్నప్పటి నుంచే, పసిపిల్లలుగా ఆడుకుంటున్నప్పటి నుంచే, స్కూల్కి వెళ్ళటం ఎప్పుడైతే మొదలెడతాం అప్పటి నుంచే మనం ఆధ్యాత్మికంగా మన ఇష్టదైవానికి సంబంధించి, మన ధర్మానికి సంబంధించి, మన మతానికి సంబంధించి అన్నిటి కూడా తెలుసుకోవడం కనుక మొదలెట్టినట్టయితే అప్పుడు దేవుడికి మనం కనెక్ట్ అవ్వగలుగుతాము. ఈ జన సమూహానికి సంబంధించి మనం ఆదర్శంగా ఉండగలుగుతాము. సో ఈరోజు ఇక్కడ తరపున రేపు రిమైనింగ్ డిస్కస్ చేద్దాం. చాలా చాలా ఇష్టపడి కాదు, నన్ను నేను చూసుకున్నానండి ఈ వీడియోలో అయితే. I'm sure మీరు కూడా మిమ్మల్ని ఇందులో చూసుకుంటారని, మారాల్సిన ఉంటే మార్చుకుంటారని, మారతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు రిమైనింగ్ అంశాలు డిస్కస్ చేద్దాం.